June ఇరవై ఒకటవ తారీఖు శనివారం రోజున కుంభరాశి వారికి పెళ్లి ఫిక్స్ అయ్యేటటువంటి రోజు అని చెప్పుకోవచ్చు. అయితే కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎందుకు ఎలాంటి యోగం ఉంది, ఎలాంటి ఫలితాలు రాబోతూ ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం.
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వి విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య సమస్యలు, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా సరే ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి nine zero four three six three seven five one two. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. మీ యొక్క ప్రతి సమస్యను తొలగించుకోండి.
ధనశక్తి యోగం అనేది యొక్క కుంభరాశి వారికి ఈ సమయంలో అధికంగా ఉంది. అందువల్ల వీరికి వివాహంలో ఉండే ఆటంకాలు తొలగిపోయి డబ్బు అనేది దోసుకు వస్తుంది. ఈ యొక్క కుంభరాశిగా అంటే కుంభరాశిలో జన్మించిన వ్యక్తుల గురించి పూర్తిగా మనం తెలుసుకుందాం. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి, అలానే కుంభరాశిలో జన్మించిన వ్యక్తులకి శుభ అశుభ ఫలితాలు ఏమిటి అనేటటువంటి పూర్తి అంశాలను తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చేసి శనీశ్వరుడు. కుంభరాశిలో జన్మించిన వ్యక్తులకి ప్రస్తుత గోచార ఫలితం అయితే ఎలా ఉందో తెలుసుకుందాం. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి కొన్ని ప్రత్యేకమైనటువంటి యోగాలు ఈ సమయంలో ఉన్నాయి. అందువల్ల ఈ రాశి వారికి అనుకూల పరిస్థితులు అధికంగా ఉన్నాయి. అంతేకాకుండా ధనసిద్ధి, కార్యసిద్ధి ఉండే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. చేపట్టిన పనులు విజయవంతంగా పూర్తవుతాయి. బంధుమిత్రుల సహకారం ఎక్కువగా అందుతుంది. ఆర్థిక పరిస్థితి మునుపటి కంటే మెరుగ్గా ఉంటుంది. పేరొందిన గొప్ప వ్యక్తులతో సమావేశం అవుతారు. ఉద్యోగ వ్యాపారాల్లో ఆశించిన ప్రయోజనాలు ఉంటాయి. ఆధ్యాత్మికతపై వైపు మొగ్గు చూపుతారు. ఖర్చులు తగ్గించుకుంటే మంచిది. ఇష్టదేవత ఆరాధన చాలా అంటే చాలా మేలు చేస్తుంది. మీకు ఈ సమయంలో అనవసరమైనటువంటి ఖర్చులు ఏమిటో, అవసరమైనటువంటి ఖర్చులు ఏమిటో ఖచ్చితంగా కూడా గ్రహించవలసి ఉంటుంది. అవసరమైనటువంటి వాటికి, అత్యవసరం వంటి వాటికి మాత్రమే ధనం ఖర్చు చేయవలసి ఉంటుంది. ఇక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో చేపట్టిన పనుల్లో ఆలవత్యం తగదు. మనోధైర్యంతో ముందుకెళ్తే వృత్తిలో సత్ఫలాలు ఉంటాయి. అంతేకాకుండా ఉద్యోగ వ్యాపారాల్లో కూడా ఒత్తిడి పెరగకుండా జాగ్రత్త పడాల్సి ఉంటుంది. శ్రమ అధికమైనప్పుడు కొద్ది కొద్దిగా తగ్గించుకొని ఆరోగ్యం కాపాడుకోవటం ఉత్తమం. కొత్త పరిచయాలు, స్నేహాల వలన వృత్తి ప్రయోజనాలు ఉంటాయి. స్నేహితులతో విహారయాత్రకు వెళతారు. ఆదాయం సామాన్యంగా ఉంటుంది. స్వల్ప అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఈ అనారోగ్య సమస్యలు రాకుండా ఉండాలి అంటే సూర్య భగవానుణ్ణి పూజిస్తే గనక అనారోగ్య సమస్యలు అనేవి రాకుండా ఉంటాయి. ఈరోజు ఫలితంగా అద్భుతమైనటువంటి స్థిరత్వం అంటే ధనం స్థిరత్వంగా ఉంటుంది. స్థిరమైన బుద్ధితో తీసుకునే నిర్ణయాలు లాభదాయకంగా ఉంటాయి. బంధుమిత్రులతో కలిసి కీలక నిర్ణయాలు తీసుకుంటారు. శుభకార్యాల్లో పాల్గొంటారు. అవివాహితులు ఎవరైతే ఉన్నారో అంటే వారికి వివాహం నిశ్చయమయ్యే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా విశేషమైన ఆర్థిక ప్రయోజనాలు కూడా ఉంటాయి. శుభవార్తలు ఎక్కువగా అందుకుంటారు. ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టడం, శ్రీ లక్ష్మి ధ్యానం చేయటం శుభప్రదంగా భావించబడుతుంది. ఈ కుంభరాశిలో జన్మించిన వ్యక్తులకి ఈరోజు మీకు అంటే ఉద్యోగం కోసం కానీ వివాహంలో అధికంగా ఆటంకాలు ఉన్నాయని కానీ ఎవరైతే ఇదివరకు బాధపడుతూ ఉన్నారో వారి యొక్క బాధకు, సమస్యకు పరిష్కారం లభిస్తుంది. అంతేకాకుండా ఫలప్రదంగా ఉంటుంది. అంటే చాలా మంచి ఫలితాలు ఉంటాయి. ఆధ్యాత్మిక ధార్మిక పర్యటనల్లో నిమగ్నమై అవుతారు. ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధి సంబంధించినటువంటి శుభవార్తలు వింటారు. ఒక శుభ ఒక శుభవార్త మీ యొక్క సంతోషాన్ని రెట్టింపు చేస్తుంది కీలక వ్యవహారాల్లో. అలానే ఈ సమయంలో మీకు ఏవైనా ప్రయత్నాలు ఖచ్చితంగా కూడా ఫలిస్తాయి, ప్రయోజనకరంగా ఉంటాయి. అంతేకాకుండా ఆర్థికంగా ఉన్నత స్థాయికి చేరుకుంటారు. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. భాగస్వామి వ్యాపారాలకు అనుకూలంగా ఉంటూ ఉంటుంది. పెట్టుబడులు మంచి లాభాలను ఇస్తాయి. నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. ఆరోగ్యం బాగుంటుంది. అంతేకాకుండా ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులకి ఈ సమయంలో గొప్ప వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. గొప్ప శుభవార్తలు వింటారు. అదృష్టం వరించి అనుకున్న పనులు విజయవంతంగా పూర్తవుతాయి. మీకు ఈ సమయంలో లక్ష్మీదేవి కటాక్షం అధికంగా ఉంది. అంతేకాకుండా చేపట్టిన పనుల్లో స్వల్ప ప్రయత్నాలతోనే వేగంగా మంచి విజయాన్ని పొందుతారు. కుటుంబంలో ఆహ్లాదకరమైన క్షణాలను కూడా గడుపుతారు.
ఈ సమయంలో కుంభరాశిలో జన్మించిన వ్యక్తులు ఎప్పటి నుండో సెర్చ్ చేస్తున్నటువంటి ఉద్యోగం, అంటే ఎప్పటి నుండో ఉద్యోగం కోసం వెతుకుతూ ఉన్నట్లు అయితే ఆ యొక్క అవకాశం ఖచ్చితంగా ఈ సమయంలో మీ ముందుకు రాబోతూ ఉంది అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క కుంభరాశిలో జన్మించిన వ్యక్తులకి ఈరోజు అనుకూలంగా ఉంటుంది. అంతేకాకుండా ధర్మసిద్ధి ఉంటుంది. కొంతకాలంగా వేధించిన సమస్యలు తొలగిపోయి కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. వ్యాపారంలో కూడా అద్భుతమైన పురోగతి సాధిస్తారు. ఉద్యోగంలో మీ యొక్క మాటకు విలువ పెరుగుతుంది. ఉన్నత ఉన్నతమైనటువంటి స్థాయికి చేరుకుంటారు. అనుకోని ఖర్చులు ఎదురయ్యే అవకాశం ఉంది. ఆచితూచి డబ్బులు ఖర్చు చేయవలసిన అవసరం ఉంటుంది. అంతేకాకుండా ఈ సమయంలో కనకధార స్తోత్రాన్ని గనక మీరు పఠించినట్టు అయితే మీకు ఉన్నటువంటి రకరకాల సమస్యలు సైతం తొలగిపోతాయి. ఇక వీరికి ప్రత్యేకమైనటువంటి యోగం వల్ల, ఎక్కువగా అదృష్ట యోగం, రాజయోగం వల్ల డబ్బు అనేది ఎప్పుడూ కూడా చేతిలో ఉంటుంది. డబ్బు చేతిలో తప్పనిసరి నిలుస్తుంది. ధనపరమైన సమస్యలు తొలగిపోయి, ఆటంకాలు కూడా తొలగిపోయి సమస్యల నుండి విముక్తిని పొంది అదృష్టవంతులు అవుతారు. ఈ రాశిలో కుజుడు మూడో ఇంట్లో ఉండటం వలన ధనశక్తి యోగం కారణంగా ఈ రాశి వారికి చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. వీరి కష్టానికి తగిన ప్రతిఫలం వస్తుంది. ఏ పని చేసినా అద్భుతమైన ప్రయోజనాలను చూస్తారు. కుజుడు సూర్యుని రాశిలో మరియు శుక్రుడు కుజుని రాశిలో ఉండటం వల్ల పన్నెండవ ఇంటికి అధిపతి అయిన శుక్రుడు లాభదాయక ఇంట్లో పరిచయ లాభదాయక ఇంట్లో సంచరించటం వల్ల లాభదాయకంగా ఈ రాశి వారికి ఉంటుంది. కనుక అనుకున్న దానికంటే ఎక్కువే లాభమైతే ఉంటుంది. ఈ సమయంలో ఏ కోరికలు ఉన్నా నెరవేరుతాయి. ఉద్యోగస్తులు ప్రమోషన్లు, అంతేకాకుండా ఇంక్రిమెంట్లు పొందుతారు. వర్తక వ్యాపారులు చేసేవారు లాభాలు పొందుతారు. ప్రేమ జీవితం సుఖంగా ఉంటుంది. కుటుంబం జీవితం సంతోషంగా ఉంటుంది. ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ యోగం వల్ల అన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి. అంతేకాకుండా కుజుడు మరియు శుక్రుడు ఏర్పరిచిన ధనశక్తి యోగంతో ఈ యొక్క రాశి అంటే కుంభరాశి వారికి శుభప్రదంగా ఉంటుంది. ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సమయంలో ఏ పని చేసినా మంచి ఫలితాలు వస్తాయి. శుక్రుడు పదవ ఇంట్లో సంచారం చేయటం వల్ల, కుజుడు రెండో ఇంట్లో సంచారం చేయటం వల్ల ధనశక్తి యోగం ఈ యొక్క కుంభరాశి వారికి ఏర్పడటంతో కొత్త మార్గాలు కనిపిస్తాయి. నూతన ఆదాయ వనరులు కూడా తెరుచుకుంటాయి. దానితో పాటు వాహనాలు కొనటం, స్థలాలు కొనటం, అలానే ఇల్లు కొనటం, ఇలా మీ యొక్క జీవితంలో సమస్యలను పరిష్కరించుకోవటానికి వీలు ఉంటుంది. మానసిక ఒత్తిడి తగ్గుతుంది. కుంభరాశి వారికి ఈ సమయంలో చాలా కలిసి వస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క కుంభరాశి వారికి ఖచ్చితంగా కూడా ధనయోగం వల్ల అదృష్ట ఫలితాలు, వివాహం కుదరని వారికి, వివాహంలో ఆటంకాలు ఉన్నవారికి అవి తొలగిపోయి అదృష్టం కలిసి రావటం వంటివి హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.